ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
గత వైసిపి పాలనలో దోచుకొని దాచుకునేదే తప్ప ప్రజా సంక్షేమం కోసం ఏ రోజు చూడలేదని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఈ కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం సాధ్యమన్నారు. నేనెప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Beram Rajeswararao, Padmashali corporation director Sriram Das Gangadhar, మాజీ ఏఎంసీ చైర్మన్ పులిగల రాజేశ్వరరావు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ విశ్వనాథం, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, మల్లారం బాబు తో పాటు మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి, మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది, ప్రజలు ఉన్నారు. కొత్తగా మంజూరైన వితంతు పెన్షన్లను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా పంపిణీ జరిగింది. అర్హులైన వారందరికీ పింఛన్లు వస్తాయని ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదన్నారు.
ఆవలు తాతలు పెన్షన్ పత్రికా సోదరులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో దోచుకోవడం దాచుకోవడం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం, మరి ఈరోజు చూస్తా అంటే పేదవాళ్ళకి పెన్షను. ఈరోజు ఒక ఇంటికి వెళ్ళా, కుటుంబానికి వెళ్ళా. ఆ కుటుంబంలో ఒక అబ్బాయి వికలాంగుడు, మంచంలో నుంచి లేలేడు, అన్నీ మంచంలోనే. తల్లి తండ్రి వెళ్ళిపోయారు వాడు వదిలేసి. ముసలివాడు, అవ్వ తాత, వాళ్ళకి ఏ ఆధారం లేదు. ఆ అబ్బాయికి ఆరు వేలు వస్తుంది, ఆ ముసలానికి నాలుగు వేలు వస్తుంది. పదివేలతో ఆ కుటుంబం జరుగుతూ ఉంది. ఇట్లాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు అన్నీ ఆలోచించి మీకు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఈరోజు మనం పెన్షన్ ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో మూడు వేలు చేసేదానికి కూడా ఆరు సార్లు పెంచాడు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా ఒకేసారి పెంచి ఒకటో తారీఖు ఆ రోజు ఏదైనా లీవ్ వస్తే కూడా ముందు రోజు ఇచ్చే విధంగా ఈరోజు ఉదయం నేను ఏడు గంటలకు వెళ్ళి పుష్పాన్ని వేలు ఇచ్చి ఇచ్చాను. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా జమ్మలమడుగు వస్తున్నాడు. ఆడికి వచ్చి ఈరోజు ఆయన అక్కడ పెన్షన్ ఇచ్చే విధంగా, అంటే గత ప్రభుత్వంలో చూశారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారో. ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా ధైర్యంగా మరి అవాతాతలకి ఒకటో తారీఖు ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ ఇచ్చే విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా ఈరోజు బయట రాష్ట్రాలకు వెళ్ళి మనం అడుక్కుంటున్నాం. గతంలో వచ్చిన వాళ్ళని జగన్మోహన్ తరిమేశాడు, పరిశ్రమలు రానియకుండా అభివృద్ధి కానియకుండా తరిమేశారు. కాబట్టి ఈరోజు మన వాళ్ళు వెళ్ళి అక్కడ మాట్లాడి మనం తీసుకురావాలంటే కూడా వాళ్ళకి ఫోన్లు చేయడం, లెటర్లు పెట్టడం, ఇక్కడికి రావద్దు మీరు నష్టపోతారు, రకరకాలుగా భయపెడుతున్నాడు. అంటే ఈ రాష్ట్రం అభివృద్ధి అవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. సమస్యలు వస్తే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఈ రాష్ట్రంలో రెవెన్యూ పెరుగుతుంది, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. దాన్ని కూడా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి స్వార్థం కోసం ఎంతసేపటికి వాళ్ళ కుటుంబం దోచుకోవడం దాచుకోవడం తప్ప రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి అనేది కూడా ఒప్పుకోవట్లేదు. ఈరోజు మన ముఖ్యమంత్రి సింగపూర్కి వెళ్ళి వాళ్ళతో మీటింగులు పెట్టి మాట్లాడుతుంటే ఆయన అందరికీ ఫోన్లు చేయడం, మీరు ఎవరు రావద్దు, వస్తే నష్టపోతారు, ఇలాంటి ప్రశ్నలు మాట్లాడుతున్నారంటే అతని గురించి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాలి ఇంకా, ఎందుకంటే ఒకసారి మోసపోయారు గతంలో ఒక అవకాశం అని చెప్పి, సరే తండ్రి లేని బిడ్డ అని చెప్పి అందరూ కూడా ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఆయన రాష్ట్రాన్ని దోచుకుని పోయాడు. కాబట్టి శాశ్వతంగా ఆయన జాగ్రత్తగా ఉంటే మన రాష్ట్రం, మన రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు శాశ్వతంగా ఉండాలని చెప్పని కోరుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎవరికైతే భర్తలు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నూట పదమూడు కొత్త పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటారని చెప్పి మరి కొత్త పెన్షన్ కూడా ఈ నెలలో రావడం జరిగింది. ఆ కొత్త పెన్షన్ ఈరోజు మన వెంకటగిరి టౌన్కి నూట పదమూడు వచ్చాయి. నూట పదమూడు పెన్షన్లు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది కూడా తెలియజేస్తాం.